ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. నేటికి ఇది 15వ రోజు. ఈ 15 రోజుల్లో 152 గ్రామాల సువార్తను ప్రకటించాం. శ్రీకాకుళం నుంచి కేడీపాలెం అనే ఒక గ్రామం. ఈ ఊరితో ఇంకా ఊరు లేవన్నమాట. ఇక్కడ బీచ్ వచ్చేసింది, సముద్రం వచ్చేసింది. ఇక్కడికి మేము వచ్చేటప్పటికి 2:30, 3 అవుతుంది. ఆ టైంకి మేము భోజనం చేసి, వంట చేసుకుని భోజనం ఇప్పుడే తిన్నాము. తిని మళ్ళీ కొన్ని గ్రామాలు పరిచర్య చేయడానికి వెళ్తా ఉన్నాం. అది గాస్పల్ వ్యాన్. బెంచీలు ఉంటే కూర్చోవడానికి వచ్చాం కాసేపు. ఇంకా 25 రోజులు సువార్త పరిచర్య ఉంది. ఇంకో 3 రోజులు ఈ శ్రీకాకుళం సైడ్ ఉంటాం. మిగతా రోజులన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతం అనమాట. మీకు తెలుసు కదా, ఏజెన్సీలో సువార్తను ప్రకటించి పేదవారికి చెప్పులు, చీరలు, అలాగే కొన్ని ఫుడ్ ప్యాకెట్స్ పిల్లలకి అవి పంచిపెడతాకి. మిగతా రోజులన్నీ కూడా ఇంచుమించు 20 రోజులు ఏజెన్సీ పరిచర్య, 20 రోజుల్లో మాత్రం మామూలు ప్రాంతాల్లో పరిచర్య చేయడానికి. ఈ ప్రాంతాలు కూడా సేవ లేని ప్రాంతాలే. చాలా మటుకు మేము తిరిగిన ప్రాంతాలన్నీ కూడా చర్చెస్ లేని ప్రాంతాలండి. ఇందాక ఒక అతను కర్ర వచ్చుకుని వచ్చాడు, కొడతాకు వచ్చినట్టు కర్ర వచ్చుకుని వచ్చి వీడియో తీసుకుని వెళ్ళిపోయాడు.
ఆమేన్.
అటువంటి ప్రాంతాలు అనమాట. ఎవడెటు నుంచి వచ్చి మమ్మల్ని అటాక్ చేస్తారో తెలియదు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మధ్యలో ఈ శ్రీకాకుళం సైడ్ అంతా కూడా భయంకరమైన విగ్రహారాధన అండి. అనేకమైన గుడులు, చేతబడులు, గుళ్ళు గుళ్ళు ఎక్కువ అనమాట. మనుషుల కన్నా గుళ్ళు ఎక్కువ, ఇళ్ళు కన్నా గుళ్ళు ఎక్కువ ఉంటాయి అనమాట. విగ్రహారాధన ఎక్కువ చేస్తారనమాట. అటువంటి అయినా ప్రతి వీధిలో కూడా మమ్మల్ని ఆపడానికి ప్రయత్నించడానికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటున్నారు. మేము వారిని ఏమనకుండా సైలెంట్గా వచ్చేస్తున్నాం అనమాట. మరి అటువంటి జనుల మధ్య పరిచర్య చేస్తూ ఉన్నాం. ఇంకా 25 రోజులు పరిచర్య ఉంది. ఇంకో 25 రోజుల్లో ఒక 5 రోజులు మాత్రం ఈ ఏరియాలో ఉంటాం. వచ్చే సోమవారం నుంచి కంప్లీట్గా మేము ఏజెన్సీ ప్రాంతం వెళ్ళిపోతా ఉన్నాం. ఘాటీలు అనమాట. ఆ ఏరియా అనేది మళ్ళీ మరలా మీకు చెప్తాను, ముందే చెప్పకూడదు కాక. కనుక ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.